మెగాస్టార్ చిరంజీవి, పద్మ విభూషణ్ డాక్టర్ చిరంజీవి ఇవి ఇప్పుడు అనుకుంటున్నాం. కానీ ఒకప్పుడు ఇవన్నీ ఏవి లేనప్పుడు, జస్ట్ శివశంకర వరప్రసాద్గా ఉన్నప్పుడు, అప్పుడప్పుడే చిరంజీవిగా పేరు మారుతున్నప్పుడు చిరంజీవి సినీ చరిత్రలో ఆ సినీ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, భయాలు కూడా చూశాడు. భయాలు ఎక్కువగా చూశాడు చిరంజీవి. ఆ భయంతోనే 150 సినిమాలు చేస్తే 100కు పైగా రీమేక్లు. మాస్టర్ సినిమా రీమేక్, స్నేహం కోసం రీమేక్, బావగారు బాగున్నారా remake, Hitler remake, Tagore remake, Godfather remake, Bhola Shankar remake, ఇవన్నీ రీమేక్లే. డైరెక్ట్ తెలుగు సినిమాలు చాలా తక్కువగా చేశాడు. ఎందుకంటే చిరంజీవి గారికి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకపోవడం వల్ల చిరంజీవి గారికి పర్సనల్గా తన బ్యాక్గ్రౌండ్ నుంచి ఎలాంటి సపోర్ట్ లేదు. ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న ఒక కానిస్టేబుల్కి కొడుకు చిరంజీవి. ఇలా సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు. కానీ ఆపోజిట్లో ఉన్న బాంబు ఎవరు? నందమూరి బాలకృష్ణ, రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు. ఇంత పెద్ద శత్రువు, సినిమా పరంగా హెల్తీ శత్రువు అని చెప్పాలి. నేను ఆవేశంగా అదేదో వాళ్ళిద్దరికీ కుట్రలున్నట్లుగా చెప్పట్లేదు. కాంపిటీటర్ ఎవరు? ముఖ్యమంత్రి కొడుకు, ఇక్కడ కానిస్టేబుల్ కొడుకు. కానీ చిరంజీవి గారి దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం డ్యాన్స్. స్టిల్ now Chiranjeevi గారికి 70 సంవత్సరాల పైన వచ్చినా కూడా డ్యాన్స్ అంటే చిరంజీవి, చిరంజీవి అంటే డ్యాన్స్. ఈ ఆయుధాన్ని పట్టుకొని సినిమా రంగంలో ప్రయాణించాలి. కానీ బాలకృష్ణ గారికి అలా లేదు. కారు ఎక్కితే డోర్ తీసేవాడు ఒకడు, గొడుగు పట్టేది ఒకడు, లోపలికి వెళ్ళాక మళ్ళీ స్నాక్స్ ఇచ్చేది ఒకడు, నీళ్ళు ఇచ్చేది ఒకడు, ఇలా అందరూ సేవకులు. గన్మెన్లతో సహా వచ్చేవాడు షూటింగ్కి వస్తే, చేతిలో పిస్టల్ పట్టుకొని. ముఖ్యమంత్రి గారు అబ్బాయి. కట్ చేస్తే చిరంజీవి గారికి ఇవన్నీ ఏవి లేవు. కాబట్టి భయం పట్టుకుంది. బాలకృష్ణ ముందు పోటీ. అలాగే బాలకృష్ణ గారికి కూడా చిరంజీవి గారు గట్టి పోటీ ఇచ్చాడు. ఆ బాలకృష్ణ సైడ్ నుంచి సినీ ప్రయాణం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం, చెప్తాను. సినిమా ఫ్లాప్ అయితే అవకాశాలు ఇవ్వరు. ఇది తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉన్న గూటం. కాబట్టి చిరంజీవి గారు ఏం చేశారు? కొంచెం స్టార్డమ్ వచ్చి చిరంజీవి గారి పేరు మారిన తర్వాత రీమేక్లు ఎక్కువగా చేశాడు. ఇది ఆయనకు ప్లస్ అయిందో మైనస్ అయింది అని చూసుకుంటే ప్లస్ అయిందనే చెప్పాలి. 150 సినిమాల్లో 100కు పైగా రీమేక్లు ఉన్నా కూడా సక్సెస్ సాధించాడు అంటే డ్యాన్స్ వల్ల. ఒకవేళ డ్యాన్స్ రాకపోయి ఉంటే అంత ఉండేది కాకపోవచ్చు. రీమేకులు లేకుండా డైరెక్ట్ తెలుగు సినిమాలు చేయొచ్చు కదా అంటే సడన్గా ఫ్లాప్లు వస్తే, తెలుగు సినిమా కథ నచ్చకపోతే సినిమా ఫ్లాప్ అవుతుంది. తర్వాత అవకాశాలు రావు. అవకాశాలు రానప్పుడు అటువైపు బాలకృష్ణ గారు ఫుల్గా రైజ్ అయిపోతాడు. మంచి బలం ఉంది.
ముఖ్యమంత్రి అంటే సగం తర్వాత ఆయన సినీ కెరీర్ సగంలో ముఖ్యమంత్రి అయ్యాడు. అయినప్పటికీ పోటీ ఉండేది. ఎందుకంటే రామారావు గారు యాక్టరు, రైటరు, డైరెక్టరు, ప్రొడ్యూసర్ కూడా. చాలా బలగం ఉండేది. కానీ బాలకృష్ణకు అలా కాదు. సినిమా పోతే ఇంకో సినిమా, అది పోతే ఇంకో సినిమా, సీఎం గారి అబ్బాయి, రామారావు గారి కొడుకు, అలా ఉండేది. ఆ కాంప్లెక్స్లో అలా వచ్చేది. కానీ చిరంజీవి గారికి అలా లేదు. డ్యాన్స్నే నమ్ముకున్న చిరంజీవి సినిమాలు కనుక ఫ్లాప్ అయితే అవకాశాలు రావేమో అనే భయంతో రీమేక్లు ఎక్కువగా చేశాడు. రీసెంట్గా చేసిన ప్రతి సినిమా కూడా రీమేకే. ఖైదీ, బోలాశంకరు, గాడ్ ఫాదరు ఇవన్నీ రీమేక్లే. కొంచెం నాకు కూడా నచ్చని విషయం అదే. ఇదన్నమాట సంగతి. ఆ కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.